అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆన్లైన్లో పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థుల్లో అంటే మొన్న జరిగినటువంటి పరీక్షలు మనం గమనించుకున్నప్పుడు అన్నీ పర్వాలేదు, బాగానే ఉన్నాయి. కంటెంట్ బాగుంది, మెథడాలజీ పర్వాలేదు, అలాగే తెలుగు పర్వాలేదు, English కూడా పర్వాలేదు. ఎక్కడ ఇబ్బంది వచ్చిందంటే సైకాలజీలో మాత్రం పూర్ పెర్ఫార్మెన్స్ అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. సో దీనికి కారణం ఏమై ఉంటుందా అని మన విద్యార్థుల్ని వ్యక్తిగతంగా కాల్ చేసి అడగటం, కొంతమందితో ఇంటరాక్ట్ అవ్వటం వల్ల నాకు కొంత విషయం అనేటువంటిది అర్థమైందనమాట. అంటే అన్నీ బాగున్నాయి, పర్వాలేదు, మరి సైకాలజీలో ఎందుకు తడబాటు అయింది అనేది మొత్తం అవుట్లుక్ తీసుకుని విశ్లేషణ చేసుకుంటే నాకు కొన్ని విషయాలు అర్థమైనాయి. ఎందుకు మీకు సైకాలజీలో మార్కులు అనేటువంటివి తగ్గాయి, పూర్ పెర్ఫార్మెన్స్ అనేటువంటిది ఎందుకు ఉన్నది అనేది చూస్తే దానికి మొట్టమొదటి కారణం ఏంటంటే మీరు సరైనటువంటి ప్రణాళికని ఫాలో అవ్వలేదు, వేసుకోలేదన్నమాట. మీరు కారణం ఏంటంటే ఒక సైకాలజీ పరీక్షకు మరొక సైకాలజీ పరీక్షకు సుమారు 15 రోజుల పాటు సమయం ఉంది. అంత గ్యాప్ ఇచ్చి మనం ఎగ్జామ్ పెట్టడం అనేటువంటి జరిగింది. కారణం ఏంటంటే అందులో ఉన్నటువంటి అంశాలు రోజుకు ఒక అంశం చొప్పున లేదా రోజుకు 2 అంశాలు చొప్పున చక్కగా ఆ 2 వారాల పాటు రోజుకు ఒక గంట లేదా అరగంట సమయాన్ని వెచ్చించి ఆ ఎగ్జామ్ రోజు నాటికి సిద్ధమవుతారనేటువంటి ఉద్దేశంతో అట్లా ఇచ్చాం. కానీ మీలో ఎక్కువ మంది ఏం చేశారంటే, ఫర్ ఎగ్జాంపుల్ 15వ తారీఖున సైకాలజీ ఎగ్జామ్ ఉంటే మీరు 13వ తారీఖున 14వ తారీఖున చదివారు. ఎందుకంటే ఆ సమయంలో ఒక 2 రోజులు లేజర్ వస్తుంది కాబట్టి ఆ సమయంలో మాత్రమే చూశారు. మిగతా రోజులన్నీ కూడా ఏదో ఒక ఎగ్జామ్, అది తెలుగు కావచ్చు, English కావచ్చు, కంటెంట్ కావచ్చు, మెథడ్ కావచ్చు, అలా తీసుకుంటూ వచ్చారు. సైకాలజీ దగ్గర మరి 2 రోజులే చదివి రాయటం మూలంగా మీకు అక్కడ దెబ్బ పడింది అనమాట. అంటే ఒక ఎగ్జామ్ నేను చాలాసార్లు మీకు చెప్పాను, టైం టేబుల్ జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకోండి, టైం టేబుల్ జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టు, 10 పేజీల టైం టేబుల్ ఉంది. కానీ చాలామంది ఆ ముందు రోజు లేదా ఆ తర్వాత రోజు చూసుకుంటున్నారు అంతే. ఎక్కువ మంది జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకున్నారు కానీ కొంతమంది మాత్రం జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకోలేదు. తద్వారా ఏమవుతుందంటే ఏ పరీక్షకి ఏం చదవాలి, దానికి మనం ఎంత సమయం వెచ్చించుకోవాలి అనేది మీకు ఎట్లా తెలుస్తుంది? అస్తమాను సెల్ ఓపెన్ చేసి చూస్తా కూర్చుంటే అయ్యే పని కాదు కదా. అక్కడ మీరు దెబ్బతిన్నారనమాట. సో 15 రోజుల సమయంలో మీరు సైకాలజీని చక్కగా చదువుకుని రాసుంటే మంచి స్కోర్ వచ్చి ఉండేటువంటిది. కానీ మీరు అలా చేయలేదు. ఆ 2 రోజులు చదివి రాయడానికి ప్రయత్నించారు. దాంతో మొత్తానికి మట్టానికి పోయింది మీ యొక్క పెర్ఫార్మెన్స్.
ఇక మరొక కారణం కూడా మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే చాలామంది దగ్గర అంటే బుక్స్, సరైనటువంటి బుక్స్ లేవు, అంటే అకాడమీ బుక్స్ లేకపోవడం కూడా ఒక సమస్యగా అనిపించింది. అయితే బయట మార్కెట్లో మనకి సైకాలజీ మీద చాలా పుస్తకాలు ఉన్నవి. ఆ పుస్తకాలన్నీ మేము చదువుతున్నాం, కానీ మీరు ఆ పుస్తకాల్లో లేనటువంటి అంశాన్ని అడుగుతున్నారు అన్నట్టుగా, అంటే ఇక్కడ కనపడలేదేంటి ఈ పుస్తకంలో సార్ ఇచ్చినటువంటిది, ఆ పుస్తకం ప్రకారం ఆలోచించేస్తే ఈ బిట్ ఎందుకు తప్పు అవుతుంది అనేటువంటిది కొంతమందిలో కనపడింది. రైట్. అయితే మన exams ఫుల్గా మనం అకాడమీ టెక్స్ట్ బుక్స్ మీదే బేస్ అవుతాయి. ఎందుకంటే డిఎస్సి అనేటువంటిది అకాడమీ బుక్స్ బేస్ చేసుకుంటున్నాడు కాబట్టి మనం ఆ ఫార్ములానే ఫాలో అవుతాం. బయట ఏ పుస్తకంలో ఉన్నటువంటి మెటీరియల్ని ఇంకోటి మనం ఫాలో అవ్వకూడదు. అది మా యొక్క బాధ్యత, అది డిఎస్సి ధర్మం అనుకోండి. The rule procedure అట్లా ఉన్నది కాబట్టి అకాడమీయే ఫాలో అవుతుంది. కొత్తది కావచ్చు, పాతది కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు. ఇప్పుడు పెరుగుదల వికాసం అనేటువంటి టాపిక్ తీసుకుందాం అనుకో. ఆ పెరుగుదల వికాసానికి సంబంధించి డిఈడి సైకాలజీ బుక్ తీయచ్చు అకాడమీ, లేదా బిఈడి సైకాలజీ బుక్ నుంచి ఇవ్వచ్చు, లేదా 2010 సంవత్సరంలో ఉన్నటువంటి పాత బిఈడి అకాడమీ బుక్స్ నుంచి అయినా ఇవ్వచ్చు పేపర్ ప్రిపరేషన్ చేసేటప్పుడు. కాకపోతే అది మీరు అర్థం చేసుకుని చేయగలిగే స్థాయిలో ఉండాలి. అయితే బయట దొరికేటువంటి మార్కెట్లో దొరికేటువంటి పుస్తకాలన్నీ కూడా అకాడమీ బుక్స్ని బేస్ చేసుకుని 4-5 పుస్తకాలని బేస్ చేసుకుంటూ వాటిని కలుపుతూ వాళ్ళు చక్కగా రాస్తూ ఉంటారు. అయితే అందులో ఉన్నటువంటి అంశం మన పెట్టేటువంటి ఎగ్జామ్స్లో మీకు దాన్ని క్యాచ్ చేసుకుని రాసుకోలేనటువంటి స్థితిలో మీరు ఉన్నారనమాట. ఇట్లాగా బుక్స్ను లేకపోవడం అనేటువంటిది కూడా ఒక సమస్యగా ఉన్నది. దానివల్ల మార్కులు కొన్ని తగ్గిపోయినాయి, చాలా మార్కులు పోతున్నవి అనేటువంటిది ఉంది. అయితే దీన్ని నేను పెద్దగా పరిగణనలో తీసుకున్నాను. పుస్తకం అనేటువంటిది మార్కెట్లో కూడా మనకు దొరుకుతున్నాయి. సైకాలజీ పుస్తకాలు చాలామంది ప్రముఖులు రాసిన బుక్స్ మనకు ఉన్నవి. ఆ బుక్స్ను కూడా మీరు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క పేపర్ను కూడా మీరు రాయగలుగుతారు. అకాడమీ బుక్స్ని మేమైతే అకాడమీ బుక్స్ని బేస్ చేసుకుంటాం, అందులో డౌట్ ఏం లేదు. కానీ కొంతవరకు మనం గట్టించి చేయొచ్చు అనమాట. ఇంత దారుణమైనటువంటి పూర్ పెర్ఫార్మెన్స్ అనేటువంటిది అక్కడ రాదు. అక్కడ రావడానికి ప్రధాన కారణం బుక్స్ ఇంకోటి కాదు, మీరు సరైనటువంటి ప్రణాళికను నిర్మించుకోలేదు కాబట్టే ఇటువంటి పరిస్థితి అనేటువంటిది వచ్చింది. ఈ సైకాలజీలో మార్కులు తగ్గడానికి పూర్ పెర్ఫార్మెన్స్కి మరొక కారణంగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మీరు అర్థం చేసుకోలేదు. దేన్ని అర్థం చేసుకోలేదు? సైకాలజీని అర్థం చేసుకోలేదు. మీరు ఇప్పటికే చాలా టెట్లు రాసిన వాళ్ళు ఉన్నారు, నెంబర్ ఆఫ్ టైమ్స్ చదివిన వాళ్ళు ఉన్నారు, సైకాలజీని చదివామని అనుకున్న వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కొత్త వాళ్ళు ఒకే మాదిరి ఆలోచిస్తున్నారు, పాత వాళ్ళు ఒకే మాదిరి ఆలోచిస్తున్నారు సైకాలజీ కోణంలో చూసేటప్పటికి.
చాలామంది అక్కడ సైకాలజీ కాన్సెప్ట్ని అర్థం చేసుకోకపోవడం, అర్థం చేసుకున్నటువంటి కాన్సెప్ట్ని అప్లై చేసుకోకపోవడం, అంటే ఒక క్లాస్ రూమ్కి కానీ అయితే జరుగుతున్నటువంటి పరిణామాలకు కానీ దాన్ని అప్లై చేసుకుని రాయడంలో, ఆ బిట్స్ని ఆన్సర్ చేయడంలో తరబాటుకు లోనవుతున్నారు. ఎందుకంటే అర్థం అవ్వాలి మీకు, అర్థమైతేనే అవగాహన అవుతుంది, అవగాహన అవుతేనే దాన్ని మనం వినియోగించుకోగలం, అలాగే విశ్లేషణ చేయగలం, అలాగే సంశ్లేషణ చేయగలం. ఇవన్నీ రావాలి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే నీకు అది అర్థమైనప్పుడు వస్తుంది. అర్థం కానప్పుడు అవగాహన ఉండదు, వినియోగం ఉండదు, ఏమీ ఉండదు. సో సైకాలజీని మీరు ఎట్లా చదువుతున్నారేమో నాకైతే అర్థం కావట్లేదు, కానీ మీకైతే ప్రస్తుతం నాకు అర్థమైంది ఏంటంటే సైకాలజీ విభాగం ఇచ్చినటువంటి అంశాలు కొంతవరకు అర్థమైనట్టుగా ఉంటున్నాయి, కానీ తీరా బిట్టిచ్చి బిట్టుగా ఆన్సర్ చేసేటప్పటికి మనకు దెబ్బతింటున్నాం అనేటువంటి పరిస్థితిలో చాలామందిలో కనపడుతూ ఉన్నది. రైట్. సరే, ఇన్ని కారణాల రీత్యా ఈ సైకాలజీలో మీకు పూర్ పెర్ఫార్మెన్స్ అనేటువంటిది కనపడింది. నెక్స్ట్ ఎగ్జామ్కైనా మీరు దాన్ని రెక్టిఫై చేసుకుని ముందుకు వెళతారనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో నేను ఈ క్లాస్ తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ సైకాలజీ ప్రిపరేషన్ చేసేటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే డిఎస్సి కోసం చదువుతున్నప్పుడు లేదా టెట్ కోసం చదువుతున్నప్పుడు ఇందులో రెండు కోణాలు ఉంటాయి అనే విషయాన్ని గ్రహించండి. అందులో ఏమిటి ఆ కోణం? మనం చదివేటప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సైకాలజీలో మొట్టమొదటి మీరు గ్రహించుకోవాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సినటువంటివి, దీన్నే మనం బట్టి పట్టవలసినటువంటి అంశాల కింద డివైడ్ చేసుకోవాలి. అంటే సైకాలజీలో బట్టి పట్టి దాన్ని గుర్తుపెట్టుకునే అంశాలు కొన్ని ఉంటాయి, అలాగే అవగాహన చేసుకుని విశ్లేషణ చేసుకునేటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మనం జరిగినటువంటి పేపర్ని కనుక గమనించుకున్నట్లయితే చక్కగా అప్లై చేసిన ఇచ్చినటువంటి బిట్లు చేయగలిగినటువంటి పిల్లలు డైరెక్ట్గా ఇచ్చినటువంటి బిట్లు చేయలేకపోయారు. డైరెక్ట్గా అడిగినటువంటి బిట్స్ చేసినటువంటి పిల్లలు అప్లై చేసి ఇచ్చినటువంటి బిట్లు చేయలేకపోయారు. అంటే ఇది చేస్తే అది చేయలేకపోయారు, అది చేసిన వాళ్ళు ఇది చేయలేకపోయారు అనమాట. ఇటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. అందుకనే మనం ఏం చేయాలంటే సైకాలజీ చదివిన తర్వాత దాన్ని రెండు విభాగాలుగా డివైడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏమిటి, బట్టి పట్టి నేర్చుకోవాల్సిన అంశాలు ఏమిటి, వాటిని మనం ఖచ్చితంగా తరచుగా చూస్తూ ఉండాలి. ఇప్పుడు వికాస దశలు ఉంటాయి. ఏ దశలో ఏం జరిగింది, క్రీడా దశలో ఏం జరిగింది, లేకపోతే బాల్య దశలో ఏం జరిగింది, ఉత్తర బాల్య దశలో ఏం జరిగింది, ఇలాంటివన్నీ కూడా అందులో జరిగిన ఐటమ్స్ అన్నీ కూడా మనం నేర్చుకుని చక్కగా బైహార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అభ్యసన సిద్ధాంతాలు ఎవరు ప్రతిపాదించారు, వాళ్ళ యొక్క రచనలు ఏమిటి, వాళ్ళు ఇచ్చిన నిర్వచనాలు ఏంటి, ఒక ప్రజ్ఞకు సంబంధించి కానీ సృజనాత్మక సంబంధించి కానీ ఇలాంటి సిద్ధాంతాలు చాలా చాలా ఉంటాయి మనకి. అలాగే మూర్తిమత్వానికి సంబంధించిన సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలు రకరకాల శాస్త్రవేత్తలు వాటిని ప్రతిపాదించినటువంటి వాళ్ళు ఉంటారు. అవన్నీ మనం బైహార్ట్ చేసి నేర్చుకోవాలి. వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు మనం బైహార్ట్ చేయాలి. వాళ్ళు ఇచ్చినటువంటి నిర్వచనాలను కూడా మనం చక్కగా బైహార్ట్ చేసి నేర్చుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిందే. అలాగే వివిధ దశల్లో ఏం జరిగింది, ఆ దశల క్రమం, సృజనాత్మక దశల క్రమం, ఏ దశలో ఏం జరుగుతుంది, అలాగే మూర్తిమత్వానికి సంబంధించి ఇడ్, ఈగో, సూపర్ ఈగో, అలాగే ఎరిక్సన్కి సంబంధించినటువంటి దశల క్రమం, ఇలాగ చాలా సిద్ధాంతాలు. ఈ దశలు ఏమో, ఆ దశలు ఏం జరుగుతుంది అనేటువంటిది మనం చక్కగా ఆ అంశం తాలూకు విషయాన్ని బైహార్ట్ చేసి మనం బుర్రలో పెట్టుకోవాలి. ఎందుకంటే బిట్ రాగానే, బిట్ చూడగానే రైట్ ఇది ఈ దశలోనే జరుగుతుంది అనేది మనం క్లియర్ కట్ అయిపోవాలన్నమాట. అంతలా మనం దాన్ని చక్కగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఏం చేయాలి? చదివేటప్పుడే మనం డివైడ్ చేసుకుని ఓహో ఇది మనం కొంచెం ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం కాబట్టి దాన్ని ఒక అంశంలో, ఒక పేరాలో, ఒక పుస్తకంలో రాసుకొని తరచుగా చూస్తూ ఉండాలి. అలా ఎప్పుడైతే మీరు చేస్తూ ఉంటారో అది మీకు బాగా గుర్తుంటుంది. రైట్, సైకాలజీలో అది బట్టి బట్టి గుర్తించి నేర్చుకోవాల్సినటువంటి వాళ్ళు. ఇక తర్వాత అవగాహన చేసుకునేటువంటి అంశాలు. సో సైకాలజీలో ఇచ్చేటువంటి బిట్స్ ఎక్కువగా ఒక 60-70% అవగాహన మీద అడుగుతూ ఉంటాడు. ఒక 30-20 డైరెక్ట్ బిట్లు ఉంటాయి. అవి బాగా చేసిన వాళ్ళు ఇది బాగా చేయట్లేదని చెప్పాను, ఇవి బాగా చేసిన వాళ్ళు అవి బాగా చేయట్లేదని చెప్పాను. ఇప్పుడు రెండు బాగా చేయాలంటే ఏం చేయాలంటే నేను చెప్పింది చేయాలన్నమాట. ఇలా డివైడ్ చేసుకుని సైకాలజీలో అవగాహన చేసుకోవాల్సినటువంటి అంశాలు ఏముంటవి అంటే ప్రతి కాన్సెప్ట్ కూడా అవగాహన చేసుకోవాలి మనం. అభ్యసన సిద్ధాంతాలు బాగా అవగాహన చేసుకోవాలి, మూర్తిమత్వ సిద్ధాంతాలు బాగా అవగాహన చేసుకోవాలి. అలాగే వైయక్తిక భేదాలకు సంబంధించి, అలాగే మనకి రక్షణ తంత్రాలు అనేవి టాపిక్ ఉంటాయి, వీటికి సంబంధించిన అంశాలు కానీ, ప్రజ్ఞా సిద్ధాంతాలు కానీ, సృజనాత్మక సంబంధించిన అంశాలు కానీ, ఆ కాన్సెప్ట్ ఏమిటి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే మనకు అర్థమైందో తరచుగా దాన్ని చూడక్కర్లేదు, తరచుగా దాని గురించి మనం చదువుకోక్కర్లేదు, ఎందుకంటే విషయం తెలుసు మనకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి అభ్యసన సిద్ధాంతాలు, థార్న్డైక్ సిద్ధాంతం ఉంది, ఓకే ఇది కాన్సెప్ట్, ఇది ఏతుందో సిద్ధాంతం కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది, రైట్ ఇలా ఉందన్నమాట కథ అంటే ఆ కాన్సెప్ట్ మనకు అర్థమైపోతుంది. అలాగే కోయిలర్ సిద్ధాంతం, అంతర్దృష్టి, మొత్తం అభ్యాసనం మీద ఇది దృష్టి పెడుతుంది, ఇది క్రియాత్మక అభ్యాసనం అంటే ఏమిటి, అలాగే మన మూర్తిమత్వ సిద్ధాంతాలు కానీ ఇలాంటివన్నీ మనం అవగాహన చేసుకున్నప్పుడు చక్కగా దాన్ని అప్లై చేయడానికి కూడా ఈజీ అవుతుంది అనమాట అవగాహన చేసుకోవడానికి. అంటే అవగాహన ఒక్కసారి కనుక అవగాహన అయ్యిందంటే మనం అసలు చదవక్కర్లేదు. మనం ఎప్పుడూ చదవాల్సిన ఏంటంటే ఇగో బట్టి బట్టి నేర్చుకోవాల్సిన అంశాలు, గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు తరచుగా చూడాలి. ఎప్పుడైతే మీ కాన్సెప్ట్ నువ్వు గ్రహించేసావో దాన్ని ఇంకా అస్తమానం చూడక్కర్లేదు. ఇప్పుడు రక్షణ తంత్రాలు చదువుతాం, పరిహారం అంటే రైట్, ప్రక్షేపణం, ఇది అవతల మీద నింద వేయటం, బౌద్ధికీకరణ, ప్రేరకం తారుమారు చేయటం, ఇలాంటి కొన్ని రక్షణ తంత్రాలు మనకి ఉంటా ఉంటాయి. వాటిని ఒక్కసారి మీరు చదివి ఇది అని గ్రహించుకున్నట్లయితే ఈజీగా మనకు తెలిసిపోతుంది. అలాగే బదలాయింపు, శూన్య బదలాయింపు ఏంటి, అభ్యసన బదలాయింపుకు సంబంధించిన అంశాలు కానీ, పురోగామి అవరోధం ఏంటి, తిరోగామి అవరోధాలు ఏంటి, ఇవేంటి అనేటువంటిది ఒక్కసారి మీరు గ్రహించుకుంటే, అవగాహన చేసుకుంటే చాలు. ఈ అవగాహన అనేటువంటిది ఎప్పుడవుతుంది అంటే దానికి మనం చక్కటి సమయాన్ని కేటాయించి చిన్ని చిన్నగా అంశాలు మనం నేర్చుకుంటూ గ్రహించినప్పుడు, అలాగే నేర్చుకున్న అంశాన్ని వర్తమాన వ్యవహారాలకి వర్తమాన అంశాలతో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. ఒక అభ్యసన సిద్ధాంతం నువ్వు చదువుతున్నావంటే దాన్ని తరగతి గదికి అన్వయించుకోవాలి, చుట్టూ ఉన్నటువంటి పరిసరాలకు అన్వయించుకోవాలి. ఓహో ఇది ఇలాగా ఇది అలాగా అనేటువంటిది. అలాగే ఒక కోయిలర్ సిద్ధాంతం చదువుతున్నా, ఒక ప్రజ్ఞా సిద్ధాంతాలు నువ్వు చదువుతున్నా, వాటిని తరగతి గదికి వర్తమానంగా జరుగుతున్న అంశాలకి దాన్ని అన్వయించుకోగలగాలి. అలాగ అన్వయించుకున్నప్పుడు మాత్రమే నీకు అది అవగాహన అవుతుంది. నువ్వు పుస్తకంలో ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా చదవటం మూలంగా ఉపయోగం లేదు. ఉన్నది ఉన్నట్టుగా ఇది చదువు, ఇది కాన్సెప్ట్ అర్థం చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు దాన్ని అన్వయించుకోవాలి. అంటే చుట్టూ ఉన్నటువంటి పరిసరాలకు అలాగే తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడిగా నువ్వైతే ఏంటి, ఎట్లా ఉంటుంది పరిస్థితి, ఒక పిల్లవాడిగా నువ్వు ఊహించుకుంటూ దాన్ని స్టడీ చేసుకోవాలి. అప్పుడే నీకు అది బాగా వస్తుంది అనమాట. అలాగే సైకాలజీ మనకు అవగాహన అవ్వాలంటే మరొక అంశం ఏంటంటే, ఇప్పుడు ఒక అభ్యాసనం గురించి నువ్వు చదువుతున్నావు అనుకో, ఒక పుస్తకంలో అభ్యాసనం గురించి చదివిన తర్వాత మరొక పుస్తకంలో కూడా అభ్యాసనం అనేటువంటి అంశాన్ని చదవాలి. అప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ అర్థమవుతుంటాయి. అందుకే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మొదట ఒక అభ్యాసనమైనా ఇంకోటైనా మొదట డిఎడ్ బుక్ చదవాలి. ఎందుకంటే అక్కడ కొంచెం లాంగ్వేజ్ మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత బీఈడి పుస్తకం చదవాలి. లేదా మార్కెట్లో మనకు దొరికేటువంటి పుస్తకాల్లో ఒక పుస్తకంలో ఉన్నటువంటి అంశాన్ని చదివి మళ్ళీ వేరే ఇంకొక పుస్తకంలో కూడా అదే టాపిక్ని చదవటం మూలంగా మీకు రెండు కోణాలు, ఇద్దరు రచయితల యొక్క దృక్పథం అనేటువంటిది మీకు అర్థమవుతూ ఉంటుంది. అది సబ్జెక్ట్ అనేటువంటిది అప్పుడు అవగాహన అవుతుంది. ఇట్లా మనం చక్కగా చదివితే ఖచ్చితంగా పూర్ పెర్ఫార్మెన్స్ పోయి మంచి రిచ్ పెర్ఫార్మెన్స్ కూడా అందులో వస్తుంది. ఈ లోపాలు సరిదిద్దుకోండి, దాని మీద ఒక సరైనటువంటి సమయాన్ని కేటాయించండి, దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళిక వేసుకోండి. 15 రోజుల సమయం ఎందుకు ఇచ్చాడు సారు, ఈ ఉద్దేశంతో ఇచ్చాను అనేది గుర్తుపెట్టుకోండి. చక్కగా రోజుకు ఒక గంట చొప్పున, ఒక 45 నిమిషాలు చొప్పున, మీరు గంట గంటన్నర చొప్పున మీరు చదువుకుంటూ మీ యొక్క సౌకర్యం బట్టి చదువుకుంటూ వెళ్తే ఇక్కడ ఒక్క దెబ్బకి రెండు పక్షులు, అంటే ఇక్కడ టెట్లోనే మనకు మంచి స్కోర్ తీసుకొస్తుంది, అలాగే రేపు డిఎస్సిలో కూడా అది మంచి స్కోర్ చేస్తుంది. ప్రతి బిట్టు కీలకమే, ఇది ఒక్కడు గుర్తుపెట్టుకుంటే చాలు మీరు విద్యార్థులారా, ఓకేనా? సో తర్వాత పరీక్షలో అయినా సరే మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక మా exams కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. మేము ఆ యొక్క exams ఎలా రాయాలో ఎలా పొందాలో చెబుతాం. అయితే ఇది అందరికీ కాదు, కేవలం school assistant social studies preparation చేసే వాళ్ళకు మాత్రమే మేము మా యాప్ ద్వారా exams కండక్ట్ చేసుకుంటాం. ఓకే, మా యొక్క యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మురళీధర్ క్లాసురూం అనేటువంటి యాప్ ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మరి జై హింద్.